హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ అండి. ఈ కర్రీ చికెన్ కన్నా మంచి టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ అన్నంలోకే కాదండి, చపాతీలోకి కానీ రోటీలోకి కానీ అలాగే బిర్యానీలో సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఎవరికైనా క్యాలీఫ్లవర్ నచ్చదు అంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం అయితే చేయకుండా ప్రాసెస్ చూసేసేయండి. ఈ కర్రీ చేసుకోవడానికి ముందుగా మసాలా రెడీ చేసుకోవాలండి. మసాలా కోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని కొంచెం ధనియాలు, కొంచెం చెక్క, అలాగే కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు, అలాగే కొంచెం గసగసాలు వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం పచ్చి కొబ్బరి కానుంటే పచ్చి కొబ్బరి వేసుకున్న కర్రీ బాగా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి లేదు కాబట్టి వేయట్లేదు. చూసారు కదండి, కొంచెం వెల్లుల్లి, అలాగే కొంచెం అల్లం, కొంచెం ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మసాలాని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. క్యాలీఫ్లవర్ని నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక 2 సార్లు కానీ 3 సార్లు కానీ నీళ్ళల్లో బాగా క్లీన్ చేసుకొని వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసుకొని ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కినాక కొంచెం మొగ్గ, అలాగే కొంచెం చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు, అలాగే కొంచెం సోంపు, కొంచెం ఆవాలు కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ ఫ్రై అయినాక ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటన్నిటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమోటా కూడా యాడ్ చేసేసుకోవాలి. టమోటాలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ విధంగా మూత పెట్టుకొని టమోటాను మగ్గించుకుంటే టమోటా తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను అయితే వేసేస్తున్నాను. ఈ మసాలానంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి.
ఈ పసుపు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకుంటే మసాలా బాగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి మసాలాని, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మసాలా సరిగా వేగకపోతే కర్రీ టేస్ట్ సరిగా ఉండదన్నమాట. అందుకని మసాలా బాగా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ముందుగా వాటర్లో వేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కాలీఫ్లవర్ ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే ఆలు, క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను. అలాగే కారం కూడా వేసేసుకోవాలి. అదేవిధంగా మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కర్రీ దగ్గర పడేంత వరకు, అలాగే కాలీఫ్లవర్ ముక్కలు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా కాలీఫ్లవర్ ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ చూస్తున్న అందరికీ thanks అండి.